జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనం కోరుకున్న జీవితము మనకు దక్కాలి అంటే మనము అనుకున్న వారితో దీవించాలన్నా లేదా ప్రతి ఒక్కరి జీవితంలో చక్కటి ఆలోచనలు ఉంటాయండి. ఎవరికైనా సరే ఒక మంచి ఇల్లు, బంగ్లా, కారు, మంచిగా ధనంతో వర్ధిల్లాలి అని, బంగారం కొనుక్కోవాలని, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది ఉంటుందండి. అలాగే మన జీవితంలో ఎంత డబ్బున్నా కొంతమందికి మానసిక ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుందండి. ఎంతున్నా సరే తినడానికి లేకుండా పోతుంది. ఏవో ఒక చికాకులు, బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగా డబ్బు ఉండి కూడా మానసిక ప్రశాంతత లేనివారు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. అలాగే మంచి ఉద్యోగం కావాలి అనుకున్నా, మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా, చదువుకునే పిల్లలు మంచిగా చదువుకోవాలి అన్నా, మంచిగా విద్యారంగంలో అభివృద్ధి చెందాలన్నా కూడా అన్ని రకాలుగా అన్ని రకాల వారికి కూడా ఈ చక్కటి మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. కేవలం మనము మనస్ఫూర్తిగా అమ్మవారికి మనము పొద్దున్నే ఉదయం లేచి పూజ చేసుకునైనా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. లేదా సాయంత్రం వేళల్లో 6 తర్వాత నుంచి మనము ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఫ్రెష్ అయిన తర్వాత చదువుకోవాలి. అలాగే 41 రోజులు కనుక మీరు ప్రతిరోజు కనుక ఈ మంత్రాన్ని చదవటం వల్ల మీకు గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీ జీవితంలో కలుగుతాయండి. మీరు ఏ రోజైతే స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచి మీకు మార్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే గురువారం రోజు స్టార్ట్ చేస్తే చాలా మంచిది. లేదా మనకి వారాహి అమ్మవారి యొక్క అష్టమి, పంచమి, నవమి తిథుల్లో కూడా స్టార్ట్ చేయొచ్చు. పౌర్ణమి, అమావాస్యలు కూడా మనము స్టార్ట్ చేసి 41 రోజులు చదవచ్చండి. అలాగే గురువారం అనేది కుబేరుడికి స్థానంగా చెప్తాము కాబట్టి గురువారం రోజు స్టార్ట్ చేసినా కూడా చాలా మంచిదండి. ఉదయం కానీ లేదా సాయంత్రము మనము 6 తర్వాత కానీ మనము పూజ చేసుకొని ఈ మంత్రాన్ని కనుక చదవటం వల్ల మన జీవితంలో మనమైతే ఏవైతే కోరుకుంటూ ఉంటామో, జనరల్గా అందరికీ కూడా చాలామందికి మంచి ఇల్లు ఉండాలని, కారు ఉండాలని, బంగారం ఉండాలని చెప్పి అందరూ అనుకోవడంలో తప్పు లేదండి. దానికోసమే చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రయత్నాలు సఫలాలు అవ్వాలి అంటే తప్పకుండా ఈ మంత్రం మనకి సహాయం చేస్తుందండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం క్లీం రాజ్యతాయ నమః, ఓం క్లీం రాజ్యతాయ నమః, ఓం క్లీం రాజ్యతాయ నమః అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు పఠించడం వల్ల కానీ, రోజు 108 సార్లు రాసినా కూడా చాలా చక్కటి అద్భుతాలు, ఫలితాలు అనేవి మీకు కలుగుతాయండి. ఇక్కడ మనము నమ్మకంతో వారాహి అమ్మవారి మీద యొక్క నమ్మకంతో మనకి సంకల్పం చెప్పుకొని రోజు మనం పూజ చేసేటప్పుడు చదువుకుంటే ఇంకా మంచిదండి. అది మనం పొద్దున వేళల్లో ఉదయమే మనము చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది, లేదా సాయంత్రం కూడా మనము 6 తర్వాత చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. ఇక్కడ మనకు ఉండవలసిందల్లా నమ్మకము. మనం చేసే కష్టపడే విధానంలో మనము కష్టంతో శ్రమిస్తూనే ఈ మంత్రాన్ని గనక మనకి తోడుగా అమ్మవారు మనకు ఉన్నారనే నమ్మకంతో చదువుతూ ఉంటే మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలని అమ్మవారే స్వయంగా వచ్చి మీ జీవితంలో కల్పిస్తారనడంలో సందేహం లేదండి. మీరు కోరుకున్న ప్రతి ఒక్క వస్తువు కూడా మీరు సంపాదించుకోగలరు. మీ జీవితము మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండాలి, ఒడిదుడుకులు లేకుండా ఉండాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అసలు అతిశయోక్తి అనేది లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మీ జీవితంలో మంచి అద్భుతాలు జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.